అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
తిమోతికి రాసిన రెండవ పత్రిక
తిమోతికి రాసిన రెండవ పత్రిక
ఒకటవ అధ్యాయము
ఒకటవ అధ్యాయము
ఒకటవ అధ్యాయము
పద్దెనిమిదవ వచనము నుండి
పద్దెనిమిదవ వచనము
పద్దెనిమిదవ వచనం
రెండవ అధ్యాయము
రెండు
రెండవ అధ్యాయము ఆరవ
ఆరవ వచనము వరకు.
ఆరవ వచనం వరకు.
వచనము వరకు.
మరియు అతడు ఎఫెసులో
మరియు అతడు ఎఫెసులో
ఎంతగా ఉపచారము చేసెనో
ఎంతగా ఉపచారము చేసెను
ఎంతగా ఉపచారము
అది నీవు బాగుగా ఎరుగుదువు.
అది నీవు బాగుగా ఎరుగుదువు.
అది బాగుగా
ఆ దినమునందు
ఆ దినమునందు
ఆదినందు
అతడు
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 ప్రభువు వలన కనికరము పొందునట్లు
ప్రభువు వలన కనికరము పొందినట్లు
కనికరం పొందినట్లు
ప్రభువు అనుగ్రహించును గాక.
ప్రభువు అనుగ్రహించును గాక.
ప్రభు అనుగ్రహించును కాక.
తిమోతికి రాసిన రెండవ పత్రిక
తిమోతికి రాసిన రెండవ పత్రిక
పత్రిక
రెండవ అధ్యాయము.
రెండవ
రెండవ
నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న
అధ్యాయము. నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న
కృపచేత
కృపచేత
బలవంతుడవు కమ్ము.
బలవంతుడు కమ్ము.
నీవు అనేక సాక్షుల ఎదుట
నీవు అనేక సాక్షుల ఎదుట
నా వలన వినిన సంగతులను
నా వలన విందిన సంగతులను
సంగతులు
ఇతరులకును బోధించుటకు
ఇతరులకు బోధించుటకు
బోధించుటకు
సామర్థ్యము గల నమ్మకమైన మనుషులకు
సామర్థ్యమైన నమ్మకము గల మనుషులకు అప్పగింపుము.
అప్పగింపుము. క్రీస్తు యేసు యొక్క
క్రీస్తు యేసు యొక్క
క్రీస్తు యేసు యొక్క
మంచి సైనికుని వలె
మంచి సైనికుని వలె
నాతో కూడా శ్రమను అనుభవించుము.
నాతో కూడా శ్రమను అనుభవించు.
అనుభవించును.
సైనికుడెవడును
సైనికుడు
సైనికుడెవడును
యుద్ధమునకు పోవునప్పుడు
యుద్ధమునకు పోవునప్పుడు
నప్పుడు
తన్ను దండులో చేర్చుకునిన వానిని
తన్ను దండులో చేర్చుకున్న వాని
చేసుకున్న
సంతోషపెట్టవలెనని
సంతోషపెట్టవలె
ఈ జీవన వ్యాపారములలో
సంతోషపెట్టవలనని ఈ జీవన వ్యాపారములలో చిక్కుకునడు.
చిక్కుకొనడు. మరియు
మరియు
జట్టి అయిన వాడు పోరాడునప్పుడు
జట్టి అయిన వాడు పోరాడునప్పుడు నియమ ప్రకారము
నియమ ప్రకారము పోరాడకుంటే
పోరాడకుంటే
వానికి కిరీటము దొరకదు.
వానికి కిరీటము దొరకదు.
వారికి కిరీటం దొరకదు.
పాటుపడిన వ్యవసాయకుడే
పాట పడిన
పాటుపడిన వ్యవసాయకుడే
మొదట ఫలములలో
మొదట ఫలములలో
మొదట ఫలములో
పాలు పుచ్చుకొనవలసిన వాడు.
పాలు పుచ్చుకునవలసిన వాడు.
నేను చెప్పు మాటలు ఆలోచించుకొనుము.
నేను చెప్పు మాటలు ఆలోచించుకును.
ఆలోచించుకున్నాను.
అన్ని విషయములయందు
అన్ని విషయంలో
అన్ని విషయములయందు
ప్రభువు నీకు వివేకం అనుగ్రహించును.
ప్రభువు నీకు వివేకం అనుగ్రహించును.
ప్రభువుని అందించింది.